దేవుని మాటగా ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని ధ్యానించుకుందాం. దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపినటువంటి తన మహా ప్రేమ చేతను మ మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షించబడి ఉన్నారని వాక్యం సెలవిస్తూ ఉన్నది. చూడండి, ఎంత చక్కటి దేవుడిగా మనకు ఉన్నాడుగా. కరుణా సంపన్నుడైనటువంటి దేవుడు తన కృపచేత మనల్ని కాపాడుతున్నటువంటి దేవుడుగా మనకున్నాడు. అయితే కృప అంటే పొందని అర్హత లేని వారికి పొందదగినటువంటి బహుమానమే కృపగా భావించాలి. మన దేవుడు ఇంత ప్రేమను మన మీద చూపిస్తున్నాడు. మనం అపరాధం చేసిన వారం అయి ఉండి, మనం పాపము చేసిన వారం అయి ఉన్నప్పటికీ కూడా మనల్ని ఆయన ప్రేమ చేత ఆయన మనల్ని రక్షించి కాపాడి ఆయన కృప చేత మనం రక్షించబడి ఉన్నాము. కేవలము మనము ఈ దినము సజీవుల లెక్కలో ఉండి రక్షించబడి ఉన్నాము అంటే కేవలము దేవుని యొక్క కృప, ప్రేమ, ఆయన యొక్క దయాదాక్షిణ్యం మాత్రమని గ్రహించే వారముగా ఉండి భయభక్తులతో దేవుని ఎడల భయభక్తులు కలిగి నడుచుకుందాం. Thank you. Praise the Lord.